Hello guys, welcome back to my channel. ఈరోజు మనమైతే ఒక బంపర్ ఆఫర్స్తో అయితే మీ ముందుకు వచ్చేసాం. ఇది క్రిస్మస్ ఆఫర్స్ అనమాట. So flat fifty percent sale తారా గారు. సో మనం చాలా వీడియోలు అయితే తారా గారితో చేసాము, తారా బొటిక్.
అవును.
సో ఇందులో మనం వర్క్ బ్లౌజెస్, అలాగే మగ్గం work blouses, machine embroidering blouses, అలాగే కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్, ఇవన్నీ కూడా మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. ఒకసారి ఎవరైనా చూడకపోతే చూడండి. ఇప్పుడైతే మేము మేము ముందుకు వచ్చింది శారీస్తో వచ్చేసాము. అది కూడా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీస్, jimichu శారీస్, అలాగే plain శారీస్, ఇంకా క్రష్ మినీ పట్టు, ఫ్యాన్సీ, ఇవన్నీ కూడా మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లు అయితే వచ్చేసింది క్లియరెన్స్ సేల్లో.
మినీ పట్టు మినీ పట్టు ఫ్యాన్సీ embroidery saris క్లియరెన్స్ సేల్లో మొత్తం
సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. చాలా చాలా బాగున్నాయి క్లాత్ ఇవన్నీ కూడా. మనకి ఇప్పుడు తారా గారు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు అన్నీ ఎంతెంత పడుతుంది ఏంటని. సో స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ అయితే మనం వేసుకొని చూస్తున్నాం.
చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చి అంత షిమ్మర్తో షైనీ ఉంటుంది.
వా, చాలా బాగుంది, ఫుల్ షైనింగ్ ఉంది.
వీవింగే షైన్.
సో ఇలా ఉంటుంది.
ఇది విత్ బ్లౌజ్తో సిక్స్ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంటుంది ఇది. ఇది దీని యాక్చువల్ ప్రైస్ వచ్చి థౌజండ్ రూపీస్. మనకి ఆఫర్లో ఫైవ్ hundred అయితే మనం ఈ రోజు ఇస్తున్నాం.
Okay,
Only one day offer, clearance sale, only one day offer.
super. One day, only one day offer. So ఎవరైతే ఈ వీడియోస్ చూస్తున్నారో వెంటనే అయితే బుక్ చేసుకొని, చాలా చాలా సాఫ్ట్గా ఉంది. మీకు ఇది క్రష్ కూడా కాదు, చాలా సాఫ్ట్ కదా, చాలా స్మూత్ ఉంది.
చాలా స్మూత్ ఉంటుంది.
సో ఇందులోనే బ్లౌజ్ ఉంటుంది, దానికంటే కూడా మీరు కాంట్రాస్ట్ చేస్తే చాలా బాగుంటుంది.
కాంట్రాస్ట్ డిజైనింగ్ కూడా మనం చేస్తాం కావాలంటే.
So thousand rupees saree clearance సేల్లో మీకు ఫైవ్ హండ్రెడ్కి అయితే వస్తుంది. అసలు ఎవ్వరు మిస్ చేయొద్దు. చూడండి క్లాత్ ఎంత షిమ్మర్ షైనింగ్ ఉందో, మంచి క్వాలిటీ, చాలా బాగుంది.
షైన్
ఇంత తక్కువకి ఇస్తున్నారని అయితే అసలు తక్కువ క్వాలిటీ అనుకోవద్దు, చాలా చాలా సూపర్ క్వాలిటీ.
మన దాంట్లో ఇప్పుడు నెక్స్ట్ వచ్చే కలర్ వచ్చి ఆనియన్ పింక్.
సో ఇది వచ్చేసి పర్పుల్ కలరా.
ఇది పర్పుల్, dark purple,
సో ఇది ఒకటి పర్పుల్, ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. Okay, so next second saree.
onion pink.
So ఇది ఆనియన్ పింక్. అన్నీ అసలు ఎంత మెరిసిపోతున్నాయో కదా. ఇది ఆనియన్ పింక్ అండి, బాగుంది ఇది కూడా. ఇదెంత? సేమ్ కదా, same five hundred saree.
ఇది కూడా same,
So with clearance sale, one day offer, ఎవరైతే మిస్ అవ్వద్దు.
only clearance.
ఇది వచ్చేసి ఆనియన్. సో అన్నీ విప్పట్లేదు, సో ఒకసారి చూడండి. మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇలాగే చాలా బాగుంది ఇది కూడా ఆనియన్ కలర్. ఓకే, next వావ్, పిస్తా గ్రీన్.
నెక్స్ట్ వచ్చి పిస్తా గ్రీన్.
ఇది భలేగుంది అసలు, పిస్తా గ్రీన్ ఇది అసలు చూడండి ఎంత బాగుంది. దీనికి కాంట్రాస్ట్ ఎలాంటి బ్లౌజెస్ బాగుంటాయి తారా గారు?
బ్లాక్ బాగుంటుంది, డార్క్ ద్రాక్ష కలరు, వైన్ కలరు, dark bottle green చేసుకోవచ్చు అండి, అలా చేసుకోవచ్చు.
వైన్ అంటే ఇలా మనం పేరప్ చేసుకోవచ్చు కదా ఇలా. సో దీనికి ఇలా మనం కాంబినేషన్ చాలా బాగుంది కదా.
ఇలా కాంబినేషన్లో కూడా మనం చేసుకోవచ్చు.
ఇది బ్లౌజ్లో ఇలా ఉంటుంది. సో అట్లాంటివి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. సూపర్. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్.
పిస్తా గ్రీన్
అసలు చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, షైనింగ్ చాలా చాలా బాగుంది, స్మూత్గా.
షైన్,
మీరు ఎలా వేసినా కూడా అసలు నలగదు.
Christmas offers ఇవన్నీ కూడా.
ఇవన్నీ కూడా క్రిస్మస్ ఆఫర్స్, ఎవరు మిస్ అవ్వద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేసేయండి. సో ఇది ఇచ్చి పిస్తా గ్రీన్. సో స్క్రీన్ షాట్ తీసుకోండి. Just only five hundred rupees మాత్రమే.
సో అందులో మనం డార్క్ చూసాం కదా, ఇప్పుడు లైట్ షేడ్ లావెండర్. సో ఇప్పుడు ట్రెండింగ్ కూడా ఇదే కదా ఉంది అందరికీ కూడా. సో ఇదనమాట. సో స్క్రీన్ షాట్ తీసుకోండి. Clearance sale only one day offer, అస్సలు అయితే అస్సలు మిస్ అవ్వద్దు. లావెండర్ షేడ్ బాగుంది కదా. సో స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ అయితే చేసేయండి. నెక్స్ట్
నెక్స్ట్ వచ్చి మనం ఫ్యాబ్రిక్ మారుస్తున్నాం, మార్బుల్. ఇది వచ్చి మార్బుల్ క్లాత్.
అవి మొత్తం ఎన్ని colours?
ఇవి అవి four colours, four saris.
One two three four. So four colours ఉన్నాయి, ఫోర్ శారీస్ మాత్రమే ఉన్నాయి. ఎవరికెవరికి కావాలో ఒకసారి స్క్రీన్ షాట్ అయితే తీసుకొని వాట్సాప్కి వాట్సాప్ అయితే కాంటాక్ట్ అవ్వండి. ఒకసారి మళ్ళీ చూపించేస్తున్నాను. Onion colour, so onion colour, purple colour, అలాగే పిస్తా పిస్తా green, light lavender.
Light lavender, pista green,
So only four colours అవైలబుల్గా ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో నెక్స్ట్ అయితే ఇంకో marble, Plain మార్బుల్స్కి అయితే వెళ్ళిపోదాం.
marble, plain marble. ఇచ్చే లాస్ట్ టైం కూడా మనం చాలా శారీస్ అయితే సేల్ చేసాం.
అవును, లాస్ట్ టైం వీడియో చేసాం కదా, చాలా చాలా రెస్పాన్స్ వచ్చింది, అందరు సేల్ చేసి.
చాలా శారీస్ చాలా చాలా చేసాం. దీనికి అప్పుడు మనం కట్ వర్క్ బార్డర్స్ అవి చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ అవి ఇచ్చాము.
ఓకే, సో
ఇప్పుడు ఇదేంటంటే మేము ఇంకా కొత్త స్టాక్ రావడానికి ఈ ఇయర్ క్లియరెన్స్ సేల్ కింద చేసేద్దాం అనుకుంటున్నాం. దానివల్ల మొత్తం శారీస్ అన్ని కూడా fifty percent offer పెట్టేస్తాం.
సో న్యూ ఇయర్కి fifty percent ఆఫర్. సో ఇవి కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అయితే ఉన్నాయి. తారాగారు ఇది ఏంటి కలర్?
ఇది light sky blue
Light sky blue బాగుంది అసలు. ఇది కూడా ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి. మార్బుల్, మార్బుల్లో సాఫ్ట్, చాలా సాఫ్ట్ విత్ బ్లౌజ్.
మార్బుల్, చాలా సాఫ్ట్ విత్ బ్లౌజ్.
సో మీరు ఇలాగే దీంతో కట్ వర్క్ కూడా చేయించుకోవచ్చు. కట్ వర్క్ ఒకసారి డిజైన్ చూపిస్తారా?
ఇది వచ్చి మనం బిన్నీ సిల్క్ చేసింది ఉన్నది.
ఓకే, సో దీనికి మీరు ఇలా కట్ వర్క్ కూడా చేయించుకోవచ్చు.
ఇది బిన్నీ silk
ఇది తారాగారే చేస్తారు, మీకు ఇక్కడ అవైలబిలిటీ ఉంటుంది.
computer embroidery, computer embroidery
ఏం తారాగారు? computer ఎంబ్రాయిడింగ్తో ఇది చేస్తారనమాట.
sari border scallop design వస్తుంది.
Sari border స్కో ఇలాగే చేసిస్తారు.
దానికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
మీరు ఇందులో కావాలంటే ప్లెయిన్ అయినా వేయించుకోవచ్చు, లేదంటే వేసుకోవచ్చు.
ఇందులో కూడా కలర్స్ కూడా చాలా కలర్స్ ఉన్నాయి, కాంట్రాస్ట్ చేయించుకోవచ్చు.
సో ఈ శారీ ప్రైస్ ఎంత పడుతుంది?
ఇది యాక్చువల్లీ థౌసండ్ రూపీస్ ఉంది. ఇది కూడా ఫైవ్ హండ్రెడ్కి అవుతుంది. ఇప్పుడు
సో ఇది కూడా థౌజండ్ రూపీస్కి అయితే సేల్ చేశారు. ఇప్పుడు జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఆఫర్ ఉంది. అసలు అంటే అసలు మిస్ చేసుకోవద్దు. సో లైట్ స్కై బ్లూ ఒకటి ఇందులో కలరు.
మంచి కలర్స్ అయితే ఇందులో ఉన్నాయండి.
ఇది కూడా onion colour, light onion colour ఒకటి ఉంది.
Light onion colour, చాలా మంచి షేడ్,
ఇది షిమ్మ అసలు షైనింగ్ అయితే చాలా బాగుంది.
షైన్ ఉంది, షిమ్మర్ కాదు షైన్.
Onion colour,
ఇది వచ్చి లెవెండర్, పిస్తా గ్రీన్, ఇది ఆలివ్ గ్రీన్ అంటారు కదా, green,
olive green, olive green ఒకటి, ఆలివ్ గ్రీన్ ఒకటి, నెక్స్ట్ వైలెట్.
వైలెట్.
ఈ మార్బుల్లో మీకు one two three four five colours, six colours six colours అయితే అవైలబుల్గా ఉన్నాయి.
ఇంకోటి ఇది ఒకటి మంచి కలర్ ఇది. దీనికి brown కలర్ బ్లౌజెస్, ఇది ఒకటి కలర్.
so screen shot అయితే తీసుకోండి.
ఇది వచ్చి చాలా బాగుంటుంది కలర్. దీనికి డార్క్ బ్రౌన్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే అదిరిపోతుంది.
ఇదైతే బ్రౌన్ కలర్ చాలా బాగుంది. ఇది దీనికి చాక్లెట్ కలర్ కానీ బ్లౌజ్ వేసుకుంటే చాలా చాలా లుక్ వస్తుంది మీకు.
చాక్లెట్ కలర్ light
అసలు ఎంత బాగుంటుందో plain sari. So plain saris ఇష్టపడే వాళ్ళకైతే ఇది చాలా బంపర్ ఆఫర్ అనమాట.
designing purpose మీకు చాలా బాగా యూజ్ అవుతుంది.
జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీసే. ఇది ఒక కలర్. నెక్స్ట్ ఆనియన్ పిస్తా గ్రీన్ ఒక కలర్.
Next onion colour, next ఇది ఒక ఆలివ్ గ్రీన్, అలాగే స్కై బ్లూ, ఇది ఒక light green, light green.
Light green
So మొత్తం ఇందులో సిక్స్ కలర్స్ ఉన్నాయి.
అన్నీ కూడా మీకు కెమెరాలో కనిపిస్తున్న కలర్సే వస్తుంది.
మీకు అన్నీ కూడా నేను స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీకు ఒకవేళ క్లియర్గా కావాలంటే కూడా ఫొటోస్ అనేది షేర్ చేస్తారు. అలాగే స్క్రీన్ మీద ఉన్న కూడా ఒక్కొక్క శారీ కూడా మీకు విడిగా ఫొటోస్ అయితే పెడతాను, ఒకసారి చూసుకోండి క్లియర్గా.
ఇది ఆల్రెడీ ఒక కస్టమర్కి డిజైన్ చేసాం మనం,
బిన్నీ సిల్క్. ఓకే, ఇది ఆల్రెడీ ఒక కస్టమర్కి అయితే డిజైన్ చేస్తాం. మీకు కూడా కావాలంటే ఇలాంటిదే ఒకటైతే చేస్తారు.
డిజైన్ చేసాం
Cut work
cut work.
ఇలా వస్తుందా?
ఇప్పుడు బ్లౌజ్ వచ్చి ఆ కాంట్రాస్ట్ బ్లౌజ్ చేస్తాం వాళ్ళకి.
అది ఎంత బాగుందా? దీనికి ఇప్పుడు ఇక్కడ ఏదైతే కట్ వర్క్ చేస్తారో దాంతో ఆ బ్లౌజ్కి మీకు ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే చేస్తారు.
ఆ కలర్ బ్లౌజ్ మీద ఈ కలర్ వర్క్
మిషన్ ఎంబ్రాయిడింగ్ కూడా మీకు ఇక్కడే చేసి పంపిమన్నా కూడా పంపిస్తారు.
అవైలబుల్గా ఉంది.
మీ సైజెస్ అవి చెప్పారంటే బ్లౌజెస్ సైజెస్ అవన్నీ మీరు వాట్సాప్ కాల్లో మాట్లాడుకుంటే డీటెయిల్గా ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఇది ఏంటి మేడం?
ఇది బిన్నీ సిల్క్, చాలా సాఫ్ట్ ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే.
బిన్నీ సిల్క్. ఇది కూడా చాలా సాఫ్ట్ ఉంది, అసలు షైనింగ్ అసలు ఎంత బాగుంది కదా, చాలా చాలా బాగుంది బిన్నీ సిల్క్. అసలు ఎంత బాగుందో ఇది, అసలు చూడండి.
చాలా అసలు ఉంటుంది, కట్టుకున్నట్టు ఉంటుంది. క్లాత్ అయితే చాలా స్మూత్ ఉంటుంది అండ్ షైన్ ఉంటుంది. పార్టీ లుక్ అదిరిపోతుంది.
అసలు అవును, చిన్న చిన్న పార్టీస్కి, బర్త్డే పార్టీస్కి అయితే చాలా బాగుంటుంది.
కిట్టి పార్టీస్కి అయితే చాలా లుక్ ఉంటుంది.
ఫుల్ లైట్ వెయిట్ అండి. ఇప్పుడు నేను చూపించేటి అన్నీ కూడా చాలా లైట్ వెయిట్, అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. అసలు ఎంత లుక్ ఉన్నాయి కదా, పార్టీ శారీస్ లాగా ఉన్నాయి.
ఇది వచ్చి అదే ఈ ఈ శారీ వచ్చి మనకి సిక్స్ హండ్రెడ్ పడుతుంది.
ఇది ఇది కాస్ట్ ఎంత?
ఇది మనం Twelve hundred sale చేసాం, ట్వెల్వ్ హండ్రెడ్కి
Six hundred. వావ్, ఇది లాస్ట్ టైం అయితే మనం మన వీడియోలో ట్వెల్వ్ హండ్రెడ్ వీడియో చేసాము, అప్పుడు ట్వెల్వ్ హండ్రెడ్ శారీస్. ఇప్పుడు మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో రన్ అవుతుంది కాబట్టి జస్ట్ సిక్స్ హండ్రెడ్కే మీకు ఈ శారీ అనేది అవైలబుల్గా ఉంది.
ఇది సిక్స్ హండ్రెడ్.
సో ఇదొక ఇందులో
అది కట్ వర్క్ చేయకుండా ఇది అదే శారీ పింక్.
సో అందులోనే మీకు పింక్, ఇది ఇది కూడా డార్క్ పింక్, కొంచెం లైట్ కనిపిస్తుంది కదా, కానీ షిమ్మర్ ఎంత బాగుందో అసలు.
ఇదే ఇదే శారీ ఇంకో కస్టమర్ డిజైన్ చేయించుకున్నారు.
ఇదొక
పింక్కి డార్క్ వైన్ కలర్ అయితే చేయించుకున్నారు.
చూడండి వైన్.
ఈ బ్లౌజ్ కూడా మీకు తయారయ్యాక మనం ఫొటోస్ పెంచాం.
సో అసలు ఎంత సాఫ్ట్గా ఉందంటే అసలు లైట్ లావుగా ఉన్న వాళ్ళకైనా, పిల్లలకైనా, అమ్మాయిలకైనా చాలా బాగా అందంగా ఉంటుందండి. అసలు ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయా?
త్రీ కలర్స్ ఉన్నాయి.
సో ఇందులో ఓన్లీ ప్రస్తుతానికి త్రీ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చి dark onion, already cut work అయిపోయింది. ఇది వచ్చేసి ప్లెయిన్ లైట్ ఆనియన్, ఇది వచ్చేసి పిస్తా గ్రీన్. ఇదైతే చాలా బాగుంది తరగారు, ఇది సూపర్. సో ఇందులో త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి.
ఈ ఫొటోస్ మీరు మళ్ళీ షేర్ చేయండి.
మీరు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి కావాలనుకున్న వాళ్ళకి. ఒకసారి ఫొటోస్ మీరు వాట్సాప్ కానీ చేసినట్టు.
Wine colour,
so next వచ్చేసి ప్లెయిన్ జార్జెట్ శారీస్ అనమాట. ఇది కూడా grape colour, dark wine colour.
dark wine colour అంటాము. మంచి షైన్ ఉంది, చాలా బాగుంటుంది.
ఇది కూడా చాలా షైనింగ్గా ఉంది.
లాస్ట్ టైం దీంతో మనం చాలా ఫ్రాక్స్ కుట్టించాం, ఇంచుమించు ఒక ఫార్టీ శారీస్ అమ్మాము మనం.
సో మీరు హ్యాపీగా శారీస్ పిల్లలకి ఫ్రాక్స్ కూడా కుట్టించుకోవచ్చే,
ప్లెయిన్ లాంగ్ ఫ్రాక్ కుట్టించుకోవచ్చు శారీస్.
చాలా బాగుంటుంది ఇది.
ఇంత మనం చాలా డిజైన్ చేయించాం, అవి కూడా మనం ఫిక్స్ ఫిక్స్ చేద్దాం.
సో ఇది వచ్చేసి ఒక శారీ, ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి ఎవరికైనా కావాలంటే.
Plain sari.
ఇది వచ్చి బాటిల్ గ్రీన్.
తర్వాత ఇందులో టూ కలర్సే ఉన్నాయి. బాటిల్ గ్రీన్ ఒకటి ఉంది, వాళ్ళకి వైన్. సో ఇందులో టూ కలర్స్ అయితే ఉన్నాయి. స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇది కేవలం ఫోర్ ఫిఫ్టీకి మనం ఇచ్చేస్తున్నాం ఇప్పుడు ఇది
ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో ఇది కేవలం ఫోర్ fifty rupees మాత్రమే.
four fifty
ఇది dark green and dark wine colour.
wine colour.
So ఇందులో ప్లెయిన్ జార్జెట్లో ఈ టూ శారీస్ మాత్రమే ఉన్నాయి. అసలు అంటే అసలు మిస్ చేసుకోవద్దు.